అరే బాబు, నీ స్టాండర్డ్స్ మీద నాకు చాలా డౌట్లు ఉన్నాయి. సింపుల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పు.
సరే సార్.
సిఎస్సి అంటే ఏమిటి? దానికి ఫుల్ ఫామ్ చెప్పు నాన్న.
కంప్యూటర్,
ఓ
స్కానర్ వచ్చేస్తుంది. ఈ ఫర్
ఎడ్యుకేషనా?
Education sir.
పాపం కొత్తగా వచ్చావు, వీళ్లల్లో ఎక్కడ కలవలేవేమోనని కంగారు పడ్డాను రా. గ్రేట్ సిగ్గురా. పాలు నీళ్ళల్లా కలిసిపోయి సంతోషంగా చచ్చిపోండి వెదవల్లారా.
సార్ మాకు పాఠం చెప్పరా?
పది మధ్య సున్నా పెడితే ఏమవుతుందిరా?
పందే.
అది వంద కూడా అవుద్ది కదరా.
అయ్యో అది నాకు అట్లేదు సార్.
ఇంత స్టాండర్డ్స్ ఉన్న మీకు నేను ఎలా పాఠం చెప్పగలనురా? ఒకప్పుడు కోన్ బనేగా క్రోర్పతికి ప్రశ్నలు వేస్తే టకా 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 అని ఆన్సర్ చెప్పేవంట్రా. ఇప్పుడు పట్టుకుంటే పట్టు చీర ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేకపోతున్నాను రా. ఆ లెవెల్లో నా స్టాండర్డ్స్ దిగజార్చారా. క్రికెట్ కే బాల్స్.